Welcome to VVB 9 NEWS channel. NTR జిల్లా నందిగామ పట్టణం సేవా కార్యక్రమాలలో ఆర్యవైశ్య సంఘం ఎల్లప్పుడూ ముందుంటుంది. మున్సిపల్ చైర్పర్సన్ మండవ కృష్ణకుమారి ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత మెడికల్ క్యాంపును మండవ సందర్శించారు. ఈ కార్యక్రమంలో భాగంగా వేదాంశ్ పాలిక్లినిక్ శ్రీ భవానీ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన హాస్పిటల్ను సందర్శించి నందిగామ పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు ఈ వైద్య శిబిరం ద్వారా ఎన్నో విశేష సేవలను అందిస్తున్నారని కొనియాడారు. ఈ కార్యక్రమంలోని దాసు వెంకట నాగేశ్వరరావు, క్యాంపు చైర్మన్ మారం అమరయ్య, చవట నాగేశ్వరరావు, ఆర్యవైశ్య సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, వైద్యాధికారులు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు. ఈ వైద్య శిబిరంలోని సేవలందించిన డాక్టర్లు doctor Venigalla Chandrasekhar, doctor Radhagopal, doctor G Roshini, doctor Arikala Sivaramakrishna, doctor CH Venkat సేవలందించారని doctor Dasu Venkata Nageswararao తెలిపారు.
మీరు పక్కన, మీ సైడ్ కొండి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన నందిగామ ఎంతో విజయవాడకి దగ్గరలో అభివృద్ధి చెందిన గ్రామాల్లో ఒక మున్సిపాలిటీగా అవతరించి ఇక్కడ వైద్య సేవలకి ఒకప్పుడు అరకొరగా ఉండే వైద్య సేవలు ఉంటాయి. అలాగే చుట్టుపక్కల ఎన్నో విలేజ్లు ఉంటా వాటన్నిటికి కూడా ప్రతిదానికి కూడా విజయవాడ వెళ్ళడం జరిగేది. కానీ వాటి అవసరాలను దృష్టిలో ఉంచుకొని ప్రజల అవసరాలు తీర్చడం కోసం కూడా అన్ని రకాలైన సర్జరీలు కానీ, అలాగే ప్రతి ఒక్క జనరల్ మెడిసిన్ అన్నీ కూడా అన్ని విభాగాలు ఇక్కడ అందుబాటులో తీసుకురావటం, దానిలో భాగంగానే వేదాంశ పాలిక్లినిక్ వారు భవానీ హాస్పిటల్స్ వారి సౌజన్యంతో మన నందిగామలో నెలకొల్పడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. ఇలాంటివి ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తారు. అలాగే మనందరం సహకరించి ఈ యొక్క పాలిక్లినిక్ని ముందుకు తీసుకెళ్లాలని, అలాగే ఎన్నో సేవా కార్యక్రమాలు అమరయ్య గారు గతంలో చేసి ఉంది లయన్స్ క్లబ్లో కానీ, ఇలాగే సేవ అనగానే అమరయ్య గారు ఎప్పుడు కూడా గుర్తుంటారు. ఈరోజు ఉచిత వైద్య శిబిరాన్ని మానవ అమరయ్య గారు నిర్వహించినందుకు ఎంతో గర్విస్తున్నామండి. ఆర్యవైశ్య సంఘం వారు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ ఆర్యవైశ్య సంఘం ఇలాగా ఎన్నో కార్యక్రమాలు చేయటం, నందిగామలో ఆర్యవైశ్య సంఘం వారిలో మెయిన్ బజార్లో చదివేంద్రాలు కానీ, ఇలాగా ఉచిత కంటి ఆపరేషన్లు కానీ గతంలో చాలా చేయడం జరిగిందండి. అలాగే నందిగామ ఆర్యవైశ్య సంఘం వారి అందరికీ కూడా మా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
వాయిస్ పెంచండి, వాయిస్.
వేదాంశ్ పాలిక్లినిక్ శ్రీ భవానీ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఉచిత మెగా విద్యా శిబిరం మరియు నందిగామ మండల ఆర్యవైశ్య సంఘం వారి ఆధ్వర్యంలో ఇది విజయవంతం చేస్తున్నారు, ఫ్రీగా చేస్తున్నారండి. ఇవాళ మెడికల్ క్యాంప్ పెట్టారు. ECG, echo, BMT అన్నీ కూడా ఇందులో పెట్టారండి. రక్త పరీక్షా కేంద్రాలు అన్నీ ఉన్నాయి.
ఉచితంగా.
అందరూ దీన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం.
జై వాసవి. ఈరోజు వేదాంశ్ పాలిక్లినిక్ శ్రీ భవానీ హాస్పిటల్ మరియు నందిగామ మండల ఆర్యవైశ్య సంఘం వారి ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరము జరుగుతున్నది. పేషెంట్స్ ఉపయోగించుకోగలరు. ఉచిత మెగా క్యాంపు. ఈ కార్యక్రమంలో గుండె వ్యాధి నిపుణులు మరియు ఆర్థోబెడిక్, గుండెకి ఈసీజీ, ఈకో ఉచితంగా తీయబడును. బిఎంపి పరీక్షలు ఉచితంగా చేయుదురు. ఈరోజు మించిన నందిగామ మండల టౌన్ టీడీపీ అధ్యక్షులు ఏచూరు రామకృష్ణ గారు, ఉపాధ్యక్షులు లక్ష్మీనారాయణ గారు మరియు 4వ వార్డు కౌన్సిలర్ మార మారయ్య గారు మరియు వేదాంశ్ పాలిక్లినిక్ వారికి మరియు వైద్యులందరికీ, స్టాఫ్కి అందరికీ ధన్యవాదములు, నమస్కృతులు. పాల్గొన్న వారందరికీ ధన్యవాదములు, నమస్కృతులు. జై వాసవి.
ఇంకా ఇవ్వట్లే. బ్యాంక్ ఉంటుంది, యూపీఐ బ్యాంక్ బయట ఫ్యాన్ కుర్చీలు అన్నీ వేసుకున్నాం.
అవి పెడతారండి.
చైర్మన్ గారు
కనపడదు.
తర్వాత
అంటే అక్కడే నుంచోండి, పైన అక్కడే నుంచోండి. Okay okay.
Sir.
అదే
సార్. పనిచేశారు.
అయితే మామూలుగా అయితే 400కి అది సరేనా?
పక్కనే పక్కనే మీకు బ్లడ్ టెస్ట్ ఏమైనా చేయించుకోవాలి. మా భవానీ హాస్పిటల్ టీమ్ సార్. ఎముక డాక్టర్ గారు, గుండె డాక్టర్ గారు, ఇలా మా మేనేజ్మెంట్. చూద్దాం పేషెంట్. వస్తుంది. మేడం గారు రమ్మంటారా?